అద్భుతమైన రెక్కలు గల పెద్ద సింహం మరియు జోంబీ ఎద్దు యొక్క వల. అడవికి రాజైన షేర్ఖాన్ ముసలివాడైపోయాడు. అతను అడవి బాధ్యతల్ని అతని కొడుకైన సింబాకు ఇవ్వాలి అనుకుంటాడు. అందుకోసం ఒక సభను ఏర్పాటు చేస్తాడు. చూడండి, ఇప్పుడు నేను ముసలివాడినైపోయాను. ఈ అడవి బాధ్యతలు చూసుకోవటం నా వల్ల కాదు. అందుకే నేను సింబాను అడవికి రాజును చెయ్యాలనుకుంటున్నాను. మీ అందరికీ నా నిర్ణయం సమ్మతమేనా? ఇది విన్న జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి.
మహారాజా, ఇది ఎంతో ఆనందకరమైన విషయం. మాకు పూర్తి నమ్మకం ఉంది, సింబా కూడా మీలాగే బలవంతుడు మరియు మంచి మనసున్న రాజవుతాడని.
జంతువులన్నీ షేర్ఖాన్ నిర్ణయాన్ని ఏకీభవిస్తాయి, ఒక్క ఎద్దు తప్ప. ఎందుకంటే ఎద్దుకి వాళ్ళిద్దరూ అంటే అసూయ మరియు ఈర్ష్య. ఒకరోజు ఎద్దు అడవిలో తిరుగుతూ అతని మనసులో ఇలా అనుకుంటాడు. ముందు తండ్రి, ఇప్పుడు కొడుకు. అరే ఏంటి, ఇంకా జీవితాంతం నేను ఈ తండ్రి కొడుకులకు బానిసగానే జీవించాలా? లేదు లేదు, అవకాశం చూసుకుని నేను వీరిద్దరి అడ్డు తొలగించి ఈ అడవికి రాజునవుతాను. ఇలా అతను ఆలోచిస్తూ ఉండగా అతని దృష్టి అటువైపు ఒంటరిగా వెళ్తున్న షేర్ఖాన్పై పడుతుంది. అతను షేర్ఖాన్ వెనకాలే వెళ్తాడు. అవకాశం చూసుకుని వెనక నుండి అతనిపై దాడి చేస్తాడు. అకస్మాత్తుగా జరిగిన దాడితో షేర్ఖాన్ దూరంగా వెళ్లి పడిపోతాడు. ఎద్దు తిరిగి షేర్ఖాన్పై దాడి చేయబోతూ ఉండగా అక్కడికి సింబా వస్తాడు. సింబా గట్టిగా గర్జిస్తూ ఇలా అంటాడు, నీకెంత ధైర్యం, అడవికి రాజైన షేర్ఖాన్ పైనే దాడి చేస్తావా? అయినా వెనక నుండి దాడి చేసేవాడు పిరికివాడనిపించుకుంటాడు. చూడు, మాటలు సరిగ్గా రానివ్వు. నువ్వు నాతో ఇలా మాట్లాడ్డానికి నేనేమీ నీ బానిసని కాను. నీ తండ్రి ఈ బలహీనమైన జంతువులకు రాజేమో కాని నాకు కాదు. అర్థమైందా? ఇది విన్న సింబాకు చాలా కోపమొస్తుంది. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఎద్దు సింబా బలం ముందు బలహీనపడుతుంది. ఇది గమనించిన ఎద్దు అతని మనసులో, నేనిక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఈ తండ్రి కొడుకుల్ని నేను తరువాత చూసుకుంటాను ఇలా అనుకుని ఎద్దు అవకాశం చూసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. ఎద్దు పరిగెడుతూ పరిగెడుతూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోతాడు. చాలా ఆకలిగా ఉంది, ఇక్కడ తినటానికి ఏమీ కనిపించటం లేదు, ఏం చెయ్యను? అంతలోనే తన దృష్టి ఒక పండుపైన పడుతుంది. ఆ పండు చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది. అరే ఏంటి ఈ పండు ఇలా ఉంది? ఎలా ఉంటే నాకేంటి, ఆకలితో చావటం కంటే దీన్ని తినటమే మేలు ఇలా అనుకుని అతను ఆ పండుని తినేస్తాడు. అరే, ఏంటి ఒక్కసారిగా నాకింత దాహం వేస్తుంది? దాహంతో నా గొంతు ఎండిపోయేలా ఉంది. ముందు వెళ్ళి నీళ్లు ఎక్కడ ఉన్నాయో వెతకాలి. ఎద్దు నీళ్లను వెతుక్కుంటూ బయలుదేరుతాడు. మెల్లమెల్లగా అతను జాంబీలాగా మారుతూ ఉంటాడు. అతను చెరువు దగ్గరకు చేరుకోగానే ఎద్దు అతని శరీరంలో జరిగిన మార్పు వల్ల గట్టిగట్టిగా అరుస్తూ ఉంటాడు.
పరిగెత్తండి, పరిగెత్తండి! ఎద్దు జాంబీగా మారిపోయాడు. అతను ఎవరినీ కరవకముందే మీ మీ ప్రాణాలు కాపాడుకుని పరిగెత్తండి.
ఇలా జంతువులన్నీ అక్కడి నుంచి పరుగులు తీస్తాయి. ఎద్దు వాళ్ళని వెంబడిస్తూ అడ్డొచ్చిన వాళ్లపై దాడి చేసి వాళ్లను జాంబీలుగా మారుస్తాడు. నక్క సింబా మరియు షేర్ఖాన్ దగ్గరకు చేరుకొని వాళ్లకు జరిగిన విషయం చెప్తుంది. షేర్ఖాన్, నువ్వు వెంటనే మిగిలిన జంతువుల్ని తీసుకుని సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపో. నేను సింబా ఆ జాంబీ ఎద్దుని ఆపే ప్రయత్నం చేస్తాం. నాన్నగారు, మీ గాయాలింకా పూర్తిగా నయం కాలేదు. మీరెలా ఆ జాంబీ ఎద్దుని ఎదుర్కొంటారు? మీరు కూడా వీళ్లతో పాటు వెళ్ళిపోండి, నేనతన్ని ఆపుతాను. ఇది విన్న గ్రద్ద ఇలా అంటుంది.
సింబా, నువ్వు కాదు కదా, రాజుగారు కూడా ఆ జాంబీ ఎద్దుని ఆపలేరు. అతను మీపై దాడి చేశాడంటే మీరు కూడా జాంబీస్గా మారిపోతారు.
అంటే నువ్వనేదేంటి? మమ్మల్ని పిరికి వాళ్ళలాగా ఇక్కడి నుంచి పారిపోమంటావా?
లేదు, నా ఉద్దేశం అది కాదు.
గ్రద్ద చెప్పేది నిజం. దీనికోసం మనం ఏదో ఒక పరిష్కారం వెతకాలి.
మహారాజా, అడవికి ఉత్తర దిక్కున ఒక మాయా చెట్టు ఉంది. మనకి ఆ చెట్టు సహాయం కనుక దొరికితే మనం సులువుగా ఆ జాంబీ ఎద్దుని ఓడించవచ్చు.
సరే అయితే నేను వెంటనే వెళ్ళి ఆ మాయా చెట్టు యొక్క సహాయాన్ని కోరుతాను. ఇలా సింబా మాయా చెట్టును వెతుక్కుంటూ బయలుదేరుతాడు. అతను చెట్టు దగ్గరికి చేరుకోగానే, ఓ మాయా చెట్టు, నాకు సహాయం చేయి. ఆ జాంబీ ఎద్దు మా అడవిని నాశనం చేస్తున్నాడు. దయచేసి అతని అంతం చేయటంలో నాకు సహాయం చెయ్యి.
నువ్వు భూమిపై ఉండి అతన్ని చంపలేవు. నేను నీకు అద్భుతమైన రెక్కలుగల పెద్ద సింహంగా మారుస్తాను. అప్పుడు నువ్వు సులువుగా అతన్ని ఎదుర్కోగలవు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఆ జాంబీ ఎద్దుని పట్టుకుని నీళ్ళల్లో పడేయ్. అతను నీళ్ళల్లో మునిగి చనిపోతాడు. అతను చావగానే జంతువులు కూడా మునుపటిలాగా మారిపోతాయి.
ఇలా అని మాయా చెట్టు సింబాకు అద్భుతమైన రెక్కలు గల ఒక పెద్ద సింహంగా మార్చేస్తుంది. సింబా ఆ మాయా చెట్టుకి ధన్యవాదాలు తెలుపుకొని ఎగురుకుంటూ ఆ జాంబీ ఎద్దు దగ్గరికి చేరుకుంటాడు. ఎద్దు సింబాని చూసి కంగారు పడుతుంది. అతను సింబాపై దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ సింబా గాలిలో ఎగురుతూ అతని దాడి నుంచి తప్పించుకుంటూ ఉంటాడు.
సింబా అతని పంజాతో జాంబీ ఎద్దుని పట్టుకుని గాల్లో ఎగురుకుంటూ వెళ్ళి నది మధ్యలో అతన్ని వదిలేస్తాడు. ఇక ఎద్దు నీళ్లలో ఈదలేక అందులో మునిగి చనిపోతాడు. అతను చావగానే అడవిలో అప్పటికే జాంబీలుగా మారిన జంతువులన్నీ తిరిగి మునుపటిలా మారిపోతాయి. షేర్ఖాన్ సింబాను అడవికి రాజుని చేస్తాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఈర్ష్య మరియు అసూయ ఎవరినైనా ఆపదలో పడేస్తాయి. పెద్ద రంగుపులి యొక్క ప్రతీకారం, సింహం మరియు అతని సైనికుల దాడి. చందన్వన్ అనే ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు ఒక పులి. పులి భార్య అందమైన రంగుగల పులి. ఆమె శాంత స్వభావం కలది. అంతేకాదు, ఆమె దగ్గర ఎన్నో అద్భుత శక్తులు ఉండేవి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆమె తన శక్తుల్ని ఉపయోగించి ఒక పెద్ద పులిగా మారి ఆ సమస్యను దూరం చేసేది. ఈ విషయం ఆమె భర్తకు తప్ప అడవిలో ఇంకెవరికీ తెలియదు. పులి మరియు అతని భార్య తమకు కాబోయే బిడ్డ కోసం ఎంతో ఆనందంగా ఎదురుచూస్తూ ఉంటారు. మరోవైపు పక్క అడవిలో షేరా అనే ఒక సింహం ఉండేవాడు. అతను చాలా కఠిన హృదయం కలవాడు. అతను అతని సైన్యంతో కలిసి ఒకదాని తర్వాత మరొక అడవిని నాశనం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఒకరోజు షేరా అతని సైనికులతో ఇలా అంటాడు. చూడండి సైనికులారా, వినికిడిలోకి వచ్చింది. చందన్వన్ అడవి చాలా అందంగా ఉంటుందంట. రేపు మనం ఆ అడవి వైపు బయలుదేరుదాం. ఇది విన్న ఒక సైనికుడు, మహారాజా, ఇప్పటి వరకు ఆ అడవి వైపు కన్నెత్తి చూసిన వారెవ్వరూ బ్రతికి బట్టకట్టలేదు. మనం కూడా ఆ అడవి వైపుకు వెళ్ళకపోవటమే మంచిది. ఇది విన్న షేరాకు చాలా కోపం వస్తుంది. నువ్వు నా సైనికుడు వయ్యుండి వేరే అడవి గురించి గొప్పగా చెప్తావా? నీలాంటి పిరికివాడికి నా సైన్యంలో ఎటువంటి స్థానం లేదు అని షేరా ఆ సైనికుడిపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. ఇది చూసిన మిగతా సైనికులు భయపడిపోతారు. షేరా అతని సైన్యాన్ని తీసుకుని పులి ఉండే అడవికొచ్చి జంతువులపై క్రూరంగా దాడి చేయటం మొదలుపెడతాడు. ఇది చూసిన జంతువులు భయంతో అటు ఇటు పరుగులు తీస్తాయి. ఇంతలో అక్కడికి రంగుగల పులి ఒక పెద్ద పులిగా మారి షేరా మరియు అతని సైనికులపై దాడి చేస్తుంది. పులి ఒక్కొక్కరిగా సైనికులందరినీ చంపేస్తుంది. ఇది చూసిన షేరా భయంతో అతని ప్రాణాలు కాపాడుకోవటానికి అక్కడి నుంచి పారిపోతాడు. షేరా అక్కడి నుంచి పారిపోగానే పులి తిరిగి తన అసలు రూపంలోకి వచ్చేస్తుంది. మరోవైపు షేరా సైన్యాన్ని కోల్పోయి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎవరా పెద్ద పులి క్షణాల్లో నా మొత్తం సైన్యాన్ని అంతం చేసింది? ఇందులో ఏదో రహస్యం ఉంది, నేను తెలుసుకుని తీరాలి. ఇలా అనుకుని షేరా పులి అడవిలోకొచ్చి పులి మరియు అతని భార్యపై దొంగచాటుగా నిఘా పెడతాడు. పులి భార్య పులితో ఇలా అంటుంది.
మహారాజా, త్వరలో మన బిడ్డ ఈ ప్రపంచంలోకి రాబోతున్నాడు. నాకున్న శక్తులే వాడికి కూడా వస్తాయి. వాటితో వాడు ఈ అమాయకపు జంతువులని కాపాడతాడు.
అవును, నేను కూడా ఆ రోజు కోసమే చాలా ఆతురతగా ఎదురుచూస్తున్నాను. ఇది విన్న షేరా అతని మనసులో ఇలా అనుకుంటాడు. ఓ, ఇదా సంగతి. ఈ పులి ముందు నేనేంటి, నాలాంటి 10 సింహాల బలం కూడా దేనికి పనికిరాదు. దీన్ని ఓడించటానికి నేను ఏదో ఒక ఆలోచన చెయ్యాలి. షేరా ఇలా ఆలోచిస్తూ ఉండగా మరోపక్క పులి అతని భార్యతో, నాకు ఒక ముఖ్యమైన పని పడింది, నేనిప్పుడే వస్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో ఇలా అని పులి అక్కడి నుంచి బయలుదేరతాడు. షేరా దొంగచాటుగా పులిని వెంబడిస్తాడు. అతను అవకాశం చూసుకుని పులిపై వెనక నుండి దాడి చేసి అతన్ని చంపి అతని తోలు కప్పుకుంటాడు. పులితోలులో ఉన్న షేరా పులి భార్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. చూడు, నేను నీకోసం ఏం తీసుకొచ్చాను. నేను చెరువు దగ్గర నీళ్లు తాగుతూ ఉంటే అక్కడికి ఒక ముని వచ్చి నాకు ఈ వనమూలికల్ని ఇస్తూ ఇలా అన్నారు, నువ్వు ఈ వనమూలికల్ని తింటే మనకి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగాను మరియు బలంగానూ పుడతాడంట. అంతేకాదు, వాడిపై ఎటువంటి ప్రమాదాలు కూడా రావట. ఇలా పులితోలులో ఉన్న షేరా పులికి విషపూరితమైన వనమూలికల్ని తినిపిస్తాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళగానే షేరా పులితోలును తీసిపడేసి గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు. మరికొద్దిసేపట్లో నేనిచ్చిన విషమూలికలు పనిచేయటం మొదలు పెడతాయి. అది 10 సింహాల బలమున్న ఆ పులి పిచ్చిదానిలా తన జంతువుల్ని తనే వేటాడి ఈ అడవి మొత్తాన్ని నాశనం చేస్తుంది. ఇలా షేరా నవ్వుతూ ఉండగా అక్కడే కొంత దూరంలో చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ఎలుగుబంటి ఇదంతా వింటాడు. ఎలుగుబంటి ఒక ముసలివాడైన జ్ఞాని మరియు మంచి వైద్యుడు. అతను వెంటనే పులిని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. ఇదంతా చూసిన ఎలుగుబంటి కంగారు పడతాడు. ఆమెకు వైద్యం చేస్తాడు. అలా చూస్తూ ఉండగానే పులిలో ఉన్న విషం మొత్తం బయటకొచ్చేస్తుంది. తను మునుపటిలా మారిపోతుంది. ఎలుగుబంటి జరిగిన విషయం మొత్తాన్ని పులికి చెప్తాడు.
ఆ షేరాకు ఎంత ధైర్యం ఉంటే వాడు నా భర్తనే చంపాడు. నా అందమైన అడవిలో విధ్వంసం సృష్టించాడు. నేను వాడిని వదలను.
అని పులి ఒక పెద్ద పులిగా మారి షేరాను వెతుక్కుంటూ బయలుదేరుతుంది.
షేరా పులిని చూసి కంగారు పడతాడు. పులి షేరాపై విరుచుకుపడుతుంది. ఇద్దరి మధ్య భీకరమైన గొడవ జరుగుతుంది. పులి షేరాను చంపేస్తుంది. షేరా చావగానే పులి తన అసలు రూపంలోకి వచ్చేస్తుంది. అడవిలో తిరిగే ఆనందం నెలకొంటుంది. ఇక పులి అందమైన ఇద్దరు బిడ్డలకు జన్మనిస్తుంది. ఆనందంగా తన జీవితాన్ని ఆ అందమైన అడవిలో గడుపుతూ ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరు ఎంత చెడుగా ఆలోచించినా మంచి ముందు చెడు ఓడిపోక తప్పదు.